హాయ్ గైస్, మీరు చూస్తున్నారు కదా, ఇది జస్ట్ ల్యాప్‌టాప్ కాదు, ఇది మొబైలే. మొబైల్లోని ఇది ఎలా ఇన్స్టాల్ చేసుకోవాలో మీకు చెప్తాను. విండోస్ లాగా ఉంటుంది యాక్చువల్గా. మన అందులో సిస్టంలో ఎలా చేసినచ్చో అలా చేయొచ్చు, బాగానే ఉంటుంది చూడడానికి. దీన్ని ఎలా ఇన్స్టాల్ చేసుకోవాలో మీకు ఇప్పుడు చెప్తాను చూడండి. యాక్చువల్గా ఏమీ లేదు, ప్లే స్టోర్లోకి వెళ్ళండి. ప్లే స్టోర్లోకి జస్ట్ ఇక్కడ నేను విండోస్ 11 అని ట్యాప్ చేశాను. విండోస్ 11 అని ట్యాప్ చేస్తే చాలా వస్తాయి. ఇక్కడ హైపర్ పీసీ లాంచర్ ఇది యూజ్ చేశాను అనమాట. కొంచెం ఇది బాగుంటుంది అని చెప్పేసి దీన్ని ఓపెన్ చేయండి. Hyper drop PC launcher install open already install చేశాను. జస్ట్ ఇది ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే మీకు ఇలా వస్తుంది అనమాట. ఇలా వచ్చిన తర్వాత మీకు క్రోము జస్ట్ యాప్స్ కావాలంటే ఇందులోకి వెళ్ళి చూసుకోవచ్చు. అండ్ మీకు సెట్టింగ్స్ ఏమైనా కావాలన్నా సెట్టింగ్స్ ఇలా ఓపెన్ అవుతాయి, చూసుకోవచ్చు అనమాట. మీకు బ్లూటూత్ డివైస్ ఇవి ఫోన్ సెట్టింగ్స్ ఎలా ఉంటాయి జస్ట్ ఇవి కూడా అలాగే చూసుకోవచ్చు. అండ్ this PC click చేస్తే మీకు ఫైల్స్ అనేవి వస్తాయి. మ్యూజిక్, డాక్యుమెంట్స్, డౌన్లోడ్స్, పిక్చర్స్ ఏవైనా చూసుకోవచ్చు అనమాట. ఇందులోని వీడియోస్. ఇది మీకు పీసీ చూసినట్టు ఉంటుంది. రియాక్షన్ చాలా బాగానే ఉంటుంది, పవర్ వస్తుంది, రీలోడ్. మీకు ఎలాంటి కంటెంట్ యాప్స్ ఇంకేమైనా కావాలంటే నాకు కింద కామెంట్ చేయండి. Thank you for watching.